నవ్వు నలభై విధాలు గ్రేట్ అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఒక జోక్ చెప్పుకుందాం. ఒక ప్రముఖ వ్యక్తి ఒక దారి గుండా వస్తున్నాడు, అంటే పొలాల మధ్యలో వస్తున్నాడు. ఆ పొలాల్లో ఈ వ్యక్తిని తెలిసినటువంటి రైతు చెరుకు తోట ఉంది అతనికి. ఆ వ్యక్తికి కొన్ని చెరుకు గళ్ళు కట్టి మోపు కట్టించాడు. ఆ వ్యక్తి ఆ చెరుకు గళ్ళ మోపు తీసుకుని వస్తూ ఉంటే ఆ మార్గ మధ్యంలో కొంతమంది పిల్లలు కనిపించారు. పాపం పిల్లలు కొద్దిగా ఆశగా చెరుకు చెరుకు వైపు చూసేసరికి ఇతను ఆ చెరుకు మోపిప్పి అందరికి ఇచ్చేశాడు. సరే, ఒక గడ మిగిలింది, ఇంటికి తీసుకొచ్చాడు. సరే, భార్య ఆ చెరుకు గడ తీసుకుని తిన్నది, చాలా రుచిగా ఉంది. ఆమె కోపం వచ్చింది. ఎవడండి ఆ దరిద్రుడు, ఒకే ఒక గడిచ్చాడు, ఏమి ఒక నాలుగైదు వచ్చి మోపు కట్టించుంటే బాగుండేది కదా అని అంటుంది. పాపం తిట్టద్దు, ఆ రైతేమో చెరుకుగడలో ఒక మోపు కట్టించాడు, నేనే వస్తుంటే దారిలో పిల్ల కనబడితే ఇచ్చేసాను. ఆమెకి కోపం నషాలానికంటింది. అంతే, ఆ గడ తీసుకుని ఆ భర్త నెత్తి మీద కొట్టింది. పైగా పాపం అతనికి బట్టతల. ఆ గడ రెండుగా విరిగిపోయింది. అప్పుడు ఏం మనమైతే ఏం చేస్తాం, మామూలుగా కోపంగా భార్యని అరిచేయడము, లేకపోతే ముసుగుదాన్ని కొనుక్కోవడం చేస్తాం. అతను ఏం చేశాడంటే ఆ రెండుగా విరిగిన గడలో ఆమె చేతిలో ఒకటి ఉంది, ఒక చేతి కింద పడిపోయింది. ఆ గడ ఎత్తుకుని అది నీకు అది నాకు అని అన్నాడు. ఇంకా భార్య కోపం ఎలా ఉంటుంది? అయ్యో నా బంగారు మూడు అనుకున్నది పాపం.